సంఘటనలో మనకి ముందే తెలుసుంటాయి కాబట్టి అంత థ్రిల్లింగ్ ఉండదు అంటే ముందే తెలిసిపోతే ఎలా చెప్పాలి ఒక గేమ్ ఆట గేమ్ ఆడటా ఉన్నాం అనుకోండి ఆ గేమ్ అంతా ముందే తెలిసిందనుకోండి మనకి ఆడినట్టు ఉంటారా ఆడినట్టు ఆ యొక్క సంతోషం ఉంటారా ఉండదు కదా అలాగే భవిష్యత్తుని సాధ్యమైనంత వరకు ఒకవేళ దేవుడే మనకి తెలియజేస్తే ఓకే వెరీ గుడ్ కానీ భవిష్యత్తు తెలుసుకోవడంలో కూడా ప్రయోజనం అనేది చెల్లింపు పడుతుంది చనిపోబడి చనిపోబడుతుంది కాబట్టి మనం అపవిత్రమేతాం ఒకరికి తెలుసుకున్నట్లయితే దేవా నా భవిష్యత్తు నాకు తెలియజేస్తుంది కాబట్టి నీకు వందన చెప్పుకుంటే ఆ ఖైదనం మనకే ఉంటుంది అనమాట ఎందుకంటే మనం దేవునికి ఆ యొక్క కృతజ్ఞతలు చెప్తున్నాం ఆ యొక్క క్రెడిట్ ఏంటంటే ఆ ధనము కా క్రెడిట్ దేవుడికి ఇస్తున్నాం కాబట్టి దేవుని కృప ద్వారా నల్లి మనకు తెలుస్తుంది అనమాట ఈ టాపిక్ ఎలాగంటే ఈ అరవ చూసుకుంటే ఆరోగ్యం అనేది ప్రైవేట్ ఆఫ్ ది చాప్టర్ అనమాట ఏంటంటే ఇక్కడ ఇప్పటిదాకా జరిగిన సంఘటనలన్నీ ఇక్కడే రూపుదిద్దుకొంటాయి దారి ద్రంచుకోండి ఇప్పుడు దాకా దేవనించడానికి జరిగిన అన్యాయాలని ఇక్కడ ఏంటంటే ఎవరైతే వారికి విరుద్ధంగా పోనీ వాళ్ళే ఆ యొక్క అన్యాయంలో పాల్గొంటుకోవాల్సి వస్తాయన్నమాట ఇక్కడ ఏంటంటే ఇదంతా మనకి తెలిసిందే నాలుగో జేమని చూసి నాలుగో ఆరో జాయం నాలుగో దేవుని చూసుకుంటే అప్పటికి ఆ వనంతా అన్యాయించిన ఉరికే మీద వద్దకు అయిన ఇంకా చల్వారం రాస్తూ రాజు నగర యొక్క రాజు నగరి యొక్క ఆవరణలోనికి వచ్చి ఉన్నారు ఏంటంటే ఇప్పుడు ఎందులో ఏం జరుగుతుంది ఎస్తేరు ఎస్తేరు అప్పటికి చాలా చాలా పుణ్యాన్ని సంపాదించుకుని ఉంటుంది కాబట్టి ఇంకా అంత పుణ్యాన్ని సంపాదించుకున్న తర్వాత మనకి ఏం చేయాల అంటారు అనమాట అంటే ఏం చేయాలి మన ప్రయత్నం ఏమంటారు మన క్రియాపాల మన చేతులు మన కాళ్ళు కూడా ఆటోమేటిక్గా ఆ పనికి నడిచి ఆ పని చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటాయి మనం ఒకవేళ ఆ గడిలో లేకపోయినా కానీ ఇక్కడ ఎస్తేరికి అనేక మంది ఉపవాసాలు దానికి విరుద్ధంగా ఆరోగ్యపడి ఉన్నాయి కాబట్టి ఎస్తేలు ఏంటంటే వేల వీళ్ళద్దరి కోసం ప్రత్యేకంగా విందు ఏర్పాటు చేస్తానమాట ఒకసారి ఒకసారి విందు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ పిలిచి పిలిస్తే రాజు నీకేమి కావాలి రాజ్యంలో సగమైనను కావాల్సి వస్తే వెళ్తానని మనందరికీ తెలిసిందే అప్పుడు ఎత్తే ఏమంటే రెండోసారి కూడా నీకు ఏర్పాటు చేస్తుంది రెండోసారి కూడా నీకు ఏం కావాలి ఈ రాజ్యం నీకు నేను ఇచ్చేదానని ఈ ఐదో విషయంలో ఉంటుంది ఇక్కడతో ఇది ఇది అయిపోతుంది ఇది అయిపోతుంది అనమాట అంట అయిపోతుంది అనమాట తర్వాత ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా వస్తే ఆరోగ్యంగా వస్తే ఆమాన్ ఇప్పుడు ఇంకా ఏం జరుగుతూ ఉంటుంది రాజుకి వ్యతిరేకంగా ద్వారపాలకులు ఉంటారు కదా ద్వారపాలకు రాజుకు వ్యతిరేకంగా రాజుని తన యొక్క పరివారాన్ని సంపాదన వస్తారనమాట ఈ విషయం తెలిసి మొదట ఏంటంటే ఎస్టేర్ ద్వారా రాజుకి ఆరోపిస్తాడు రాజు రాజుకి తెలిసిన ఏంటంటే ఆ ద్వారపాలను సంపాదించమని ఆజ్ఞాడు తర్వాత ఈ సంగతి కూడా అయిపోతుంది తర్వాత ఏమీ తర్వాత అంటే ఆ టైంకి మొదటి ఏమీ జరగదు అంటే వారికి రివార్డ్ ఉంటుంది కదా సంభావం అదే ఎవరు సంభావం అంటారు ఎందుకంటే సమానం ఉంటుంది కదా అప్పటికి ముద్దు జరగలేదు అనమాట ముందుకే జరగకపోతుండే కాబట్టి అలాగైపోతుంది అప్పుడు ఇందులో హామాన్ ఏం చేస్తుంది ముదికే కోసం ఒక సుమారు యాభై మోరలు అంటే ఒక మోరీ ఒక అడుగులు అనుకుంటే డెబ్బై ఐదు అడ్డుగా ఊరిపోయిన తయారు చేస్తారు అనమాట దాని మీద ఎవరిని ముద్దిగా అని ఈలో మేమీద వాళ్ళు బిల్లు చేసి ఉంటారు అంటే రాణి యొక్క భోజనం పదార్థాలు ఇప్పుడు రాణి మనందరం తాను వంటలపైన కానీ రాణి కదా వాళ్ళని ఇన్వైట్ చేసింది వాళ్ళని పెంచింది రాణియే కాబట్టి ఆ ఒకరికి భోజనం పట్టడం అనేది కూడా చాలా బుద్ధి కార్యం అనమాట ఒకవేళ అనివార్యంగా మనం భోజనం తినాల్సి వస్తే వాళ్ళ పక్కన చెల్లించాలి లేదంటే మా ప్రేమ పూర్వకంగా దేవుని ద్వారా తెలంగాణ అనుకొని దేవుడి కొన్ని చూపిస్తారు అనమాట తర్వాత ఇదంతా ఉండగా ఆరోగ్యం తర్వాత ఇక్కడ ఏంటంటే మొదటాడు రాజు ఆ ఒక రాజు నాడు దాని ఏంటంటే చాలా మెస్ చేశాడు ఏమో సన్మానం చేయాలంటే చాలా చాలా చేయమంటాడు రాజు అప్పుడు ఆ ఆమానే ఒత్తికే వరికి ఒరికొచ్చి చేయించాడు కానీ ఇక్కడ దేవుడు తన ప్రపంచంలో ఏమైంది హామో హామన్ ఏమో చేయించాడు కానీ ఇంక విషయం ఏంటంటే హామానే చెప్పాడు గొర్రం మీద వెళ్ళాలి ప్రశస్తమైన వస్త్రం ఆ తర్వాత ఏమో మొత్తం జరిగింది ఇదంతా ఇలా ఉంటే లోపు ఇదంతా జరిగిందని బతికే ఆమాను కూడా జ్ఞానులను అతని భార్యను సందర్శిస్తాడనమాట సలహా అడుగుతాడు వాళ్ళు ఏంటంటే జ్ఞానులు ఏంటంటే జ్ఞానం కానీ వాళ్ళు ఏంటంటే ప్రస్తుతం జరిగిన వాడిని పరిశీలించి తగ్గ వాటిని చెప్తారు అనమాట కాబట్టి వాళ్ళు ఏంటంటే అతని పోలే పోవద్దు అని ఇక్కడ ఏంటంటే ఆమాన్ని చంపడం కూడా దేవుని ఉద్దేశం కాదు దేవుని యొక్క నుంచి ఆమానం కూడా ఏమంటారు వార్నింగ్ వచ్చింది కాబట్టి ఆ టైంకి అతని ఏమంటారు అనివార్యం కా అవుతుంది కాబట్టి అది నా దేవుడు మాట్లాడిన పోతుంది తర్వాత ఏంటంటే బృందంటే సాధారణ ఏడవసం చూసుకుంటే ఏడవ రెండవ ఏంటి అది కనుపబడుతుంది మనవి ఏమిటి రాజ్యం అలమాట అనుభవింపబడ్డం రెండవ నాడు ద్రాక్ష రసుని ఇది రెండవ రోజు ద్రాక్ష రసం బిందైంది ఇక్కడ ఈరోజు ఏమైందంటే రాని చెప్తుంది అనమాట ఎస్ రాజుతో ఇదంతా తెలుసు కాబట్టి ఈలో ఏమైంది రాజేము అదంతా ఇన్ని కొంచెం విస్మయం ఉంది అంటే ఆమానము ఒక విధంగా సలహాదారులు ప్రధాని తన సంపాద వద్ద అంటే అంత మంత్రులు ఉన్నాయి కానీ తన ఏంటంటే బయటకు వెళ్ళిపోతారు అనమాట బయటకి వెళ్ళిపోయి ఈలోపు తన సమాజంతో ఎస్ తేరి కూర్చుని సై మీద ఆమాన పడినట్టు చూసి వీరి ఇంటిలో నా సమూహం రాణిని బాధ చే అంటే ఇక్కడ జరిగింది కాబట్టి ఆయనకు అర్థమైంది ఒకటి దేవుడు మన పక్షంలో జరిగింది అనమాట జరిగింది ఒకటైన కానీ అది ఎలా కనిపించాలని కనిపిస్తుంది అనమాట తర్వాత తర్వాత చూస్తున్నాడు చేయించిన యాభై మూరలు ఎంపికలు ఉంటాయా ఆవానం ఇంటికి వెళ్తాను ఆట పడి రాజుకు చండ్రుడు చెప్తాడు అనమాట చండ్రుడి చెబితే చండ్రుడు కూడా చెప్పదు ఇక్కడ ఇక్కడ కూడా గమనించాల్సిన పాయింట్ ఏంటంటే అక్కడ ఉడిపోయి సిద్ధంగా ఉందని చెప్పాడు కానీ చంపమని నుంచే వచ్చింది రాజుకే వర్తిస్తుంది అనమాట ఇదేంటంటే ఈ పాయింట్స్ అంటే ఇదే కృపరికోవడం ఏంటంటే నువ్వు చంపు అని చెప్పడం లేదు లేదంటే అక్కడ ఉరిపోయి ఆడపడని చెప్పడం చాలా లేదు అలాగే ఏదో జరిగి వచ్చినట్లయితే ఇప్పుడు దీని పర్యాటకం ఏంటంటే ఒక రాజు ఒక శాస్త్ర నాశనం తర్వాత దాన్ని రాదైనా సరే మార్చడం లేదు అది ఆజ్ఞ ఒక కమాండ్ అంట ఒక లా కాబట్టి వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఇక్కడ చూడవలసిన పాయింట్ అంటే ఎందుకో వచ్చాయో ఐదో వచ్చాను రాజువైన తమకు సమతి అనే వల్ల తమ దృష్టికి నేను దయపోతున్నా అన్నాయి రాజువైన తమ ఎదుగా ఈ సంగతి యుక్తంగా తెలిసిన వల్ల తమ దృష్టికి నేను ఇంపైన దాచిన వల్ల రాజువైన తమ సకల సంస్కారం నాశనం చేయాలని రాయించిన తాను రద్దు చేయడం రాణి అడుగుతుంది అనమాట అంటే ఇక్కడ ఏంటంటే ఎస్టేరు రాజుని అడుగుతుంది ఎస్ తేరు కృపణి ఉంటుంది అనమాట అది ఎలాగంటే ఇప్పుడు అది ఎలాగంటే హిందో హిందో చూసుకున్నట్టయితే ఆయన రాజు పేరట రాజు పేరట రాయబడి రాజు మూలతో ముద్రింపబడిన తాకీదు ఇక్కడ మీరు రాజునైన నా పేరట యూదల పక్షాన తాకీదు రాయించి రాజు మూలతో దాన్ని ముద్రించుకుని ఇక్కడ ఏంటంటే రాజునైన నా పేరట అంటే ఆయన పెరిగొండనే జరగబోయేదాన్ని ఆయన మేలు చేసుకుంటాడు అనమాట ఎవరు రాజు ఈ అక్కడ ఏమని రాస్తారు పన్నెండు నెల పదమూడు దిన ముందే ప్రతి పట్టణంలో యూదులు కూడుకొని తమ తమ ప్రాణాలను కాపాడుకుంటూ ఆయన ప్రదేశంలోని తమ యూదు సంపాలి తెలుగు సంపాలి తెలంగాణ సంపాలి అంత ప్రయత్నం చెప్పాలని రాస్తారు కాకపోతే ఇదంతా ఏంటంటే దేవుడు విషంగా తన ప్రజల మీద ఉంటారు పాప మరాన్ని మోపకుండా ఇదంతా రాజు మీద మోపుకుంటా అన్నాడు తనకు తెలియకుండా దీన్ని ప్రభుత్వం ఎక్కువ అంటారు ఇప్పుడు మన మీద పాపం చేసాం అనుకోండి ఒకవేళ నేనే పర్ బెస్ట్ ఎగ్జామ్ చెప్పుకోవచ్చు అంటే ఒకవేళ అన్ని నేను తీర్పు అనుకో నేను ఎలా ప్రభుత్వం ఎత్తుకుంటానంటే దేవా వాళ్ళ దేవా విగ్రహాలను విగ్రహాలకి పదే వాళ్ళు కీర్తి దేవుడి ప్రపంచుకున్నాను కాబట్టి నాకేంటంటే ఆ యొక్క దోషం ఆ పాపం అయితే ఆమె మోపడలేదు నేను అతనితో ఫ్రీ అయిపోయాను దేవుడి యొక్క అలా ఎక్కడికక్కడ చూసుకున్నా కానీ ఇక్కడ మొత్తం ఈ పది ఈ యొక్క జాతిని నిర్మూలన చేయడానికి కష్టం చూసుకుంటే అంత రాజు మీద మొగ్గబడింది చివరికి ఏమైందంటే ఈ రాజు ఈ రాజు తన రాజ్యమే ఆ అంతంతో అంతమైపోయింది అనమాట ఎందుకంటే అంతమంది పదివన్న యొక్క పాపం మొగ్గబడిన కాబట్టి తొమ్మిది పది వచ్చినప్పుడు చూసుకుంటే ఇలా ఈ పర్యాంతమైన అయిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తొమ్మిదో అధ్యాయం ఎందో చూసుకుంటే ఇక్కడ పది మంది కుమారులు ఉంటారు ఎవరికి మామానికి వాళ్ళని అప్పటికి చంపేస్తారు ఎప్పుడు పద్నాలుగు దినట్టు అప్పటికి చంపేస్తారు అయితే చంపారు అయిపోయింది అందరితో అయిపోయింది తర్వాత మళ్ళీ ఏంటి రాజు అడుగుతారు అనమాట ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రాజుకి ఎస్టీలు రెండు సార్లు హిందూ ఏర్పాటు చేస్తారు రెండు సార్లు కడిపారంటాడు రెండు సార్లు కడిపాలని కానీ గమనించుకున్నాడు తర్వాత ఏంటంటే పది మందిని ఆల్రెడీ చంపారు కాకపోతే రెండోసారి ఏంటి ఇప్పుడు నీ మనకి ఏమిటి అని రాదుతాడు నీ ఇంట్లో అడిగినది ఏమి అది దయచేవరని చెబుతాడు ఎస్ సేర్ ఏమైంది ఆ ఈరోజు జరిగినట్టే పదమూడు వచ్చిన ఉంటుంది తొమ్మిది పదమూడు ఇక్కడ ఏం చేస్తుంది ఎస్తారు పది మందిని చంపేస్తారు ఆల్రెడీ ఆ చంప్రపదం ఉండదుగా ఉండగా పది మంది కుమారులు ఉరిపోయే మీద ఉరికింపబడినట్టు అంటే ఏం చేస్తుంది ఈ పంపారంగా రాజకీయ పోతుంది ఇప్పుడు వాళ్ళు మరణించాలనుకోండి రెండో రోజు కూడా ఇంకొకసారి మరణిస్తున్నారు అనమాట ఎలాగా ఉరిపోయే మీద ఎక్కింపడాలి ఇది రాజే తనందరూ ఆగ్రహిస్తున్నాడు కాబట్టి ఇది కూడా రాజు మీద మొగ్గు అనమాట అలాగే ఈ దొంగ సమయం అయిపోతుంది అక్కడ మూడు వందల మందిని ఐదు వందల పది మందిని తర్వాత ఐదు వేల మందిని చంపు చూస్తాం అనమాట ఆ మొత్తం తర్వాత తర్వాత చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ఎప్పుడైతే రాజు ఎప్పుడైతే యూజుకి ఆ యొక్క జాతి నాశనం చేయాలని ఆశ్చర్యపడుతూ అప్పుడే ఆ రోజు సంవత్సరం అయిన తర్వాత అదే జనం వీళ్ళందరినీ సంహరిస్తారు అన్నమాట వీళ్ళు ఎప్పుడైతే ఇప్పుడు ఒకటి రెండు అధ్యాయులు పదివచనాలను చూసుకున్నట్లయితే ఒకటి రెండు అధ్యాయులు ఏంటంటే రాజు తన డమ్మాన్ని తన జోడించుకుంటూ ఉంటాడు తనకి ఎత్తపడుకుంటా ఉంటాడు తన యొక్క గొప్పతనం తన రాజ్యం తన శ్రేయస్సు తన ఆంటని చెప్పుకుంటా ఉంటాడు తొమ్మిది పది వచ్చిన ఏంటి మొదట ఎస్టేరు యొక్క గొప్పతనం శాసనాలు తొమ్మిది పది అధ్యాయులు ముందు శాస్త్రాలు చూడవచ్చు అలాగే నాలుగు పద్యవచనాలుచనాలు ఏమైంది కుట్ర కొడుతామంటాడు అలాగే ఆ ఏడు ఎనిమిది వస్త్రాలు ఆ వస్త్రాలు అధ్యాయాలు ఆ పర్యాలు చూసుకున్నట్లయితే తన ఇంటి చూపన ఈ రాజుకి కామానికి కుట్ర కొడుతా ఈ ఆరో అధ్యాయం అనేది పద్య అధ్యాయం దీని అన్నిటికీ ఇది పద్యం అనుకోవచ్చు కాకపోతే ఇక్కడ ఎక్కువ లాజిక్ పాయింట్ ఏంటంటే చివరి నుంచి చూపిస్తాను ఇంత అంటే ఇంత మనం ఇక్కడ ఐదు వేల మంది ఉంది డెబ్బై ఐదు వేల మంది ప్రతా ఇంకా మూడు వందల మంది ఐదు వందల పది మంది తన కుటుంబమే కానీ అక్కడ వీళ్ళకి యోగులకి విరోధంగా ఇవ్వబడిన వారే కానీ వీళ్ళందరూ ఇంత రక్తపాతం దేవుడైతే ఇంత రక్తపాతాన్ని అయితే చేయించు కాబట్టి కాకపోతే చేయించడానికి తగిన హేతువులు ఉన్నాయి కొన్ని ప్రవచనాలు ఉన్నాయి ఉంది ఎద్ర ఎద్ర మనం చూసినట్లయితే అప్పటికి ఏంటి యూ సంబడతారు వాళ్ళందరూ పిలవబడతారు ఏంటంటే ఫస్ట్ రెండు అధ్యాయాలు లెక్క లెక్కలు ఇవి ఎవరైనా ఏమి ఇరవై తొమ్మిది అధ్యాయం పదివే ఎక్కువ ఇస్తున్నాడు పదులను రాజ్యం డెబ్బై సంవత్సరాలు తెలిపించిన తర్వాత నేను పరిగణ శుభవాసాను అంటే మీ స్థలంలో నేను తిరిగి రప్పించినట్టు నేను మిమ్మల్ని దర్శించను అంటే ఈ ప్రవచనం ముందుగానే చెప్పబడింది ప్రాంతం ద్వారా ఈ ప్రభుత్వం ముందుగానే చెప్పబడింది కాబట్టి ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ దేశంలో పరిచయా దేశం పరిచయా రాజ్యంలో ఎవరైతే ఇంకా ఐదు డిగ్రీ ఉన్నారో తమ తమ ఫైనాన్సెస్ తమ తమ ఆస్తి పాస్తుని విడిచిపెట్టి వారితో వెళ్ళలేక అక్కడే ఉండిపోయారు అనమాట అంటే దేవుడి ప్రజలు ఎక్కడున్నా కానీ దేవుడిని న్యాయం తీరుస్తారు కాబట్టి పరిచయా రాజు ద్వారా దేవుడు చేశారు అనమాట మనం గతించిన ఆదివారం చదువుకున్న పాఠ భాగం

ఇంకోటి ఏంటంటే తన కార్మాలు చేయడం అనమాట అంటే ఏమంటారు అది భోజన పదార్థాలైనా కావచ్చు లేదంటే కనవరూపం అయినా కావచ్చు ఇంకోటి ఏంటంటే దేవుని ఆకలికి లోపలి ఉంటా ఏంటంటే తన ఆకలిని కట్టని పాల్గొనే మూడవది నాలుగో నాలుగవది ఏంటంటే సువార్థ పరిచర్య ఈ ఇదంతా మనకి గీతగా అంచబడతాయి ఎప్పటికప్పుడు కాబట్టి ఇతను బాగా పుణ్యకారాలు చేసి ఉంటాడు ఆ సమయానికి కాబట్టి ఏంటంటే పర్షియా రాజ్యం అనేది కోరేషన్ మొదలైంది

భూమి మీద ఎలా ఆశపడుతుందంటే చాలా ఆ సమయానికి ఆ కాలానికి ఎవరైతే చాలా ఎక్కువగా దేవుని పరలోకతనాన్ని సంపాదించుకుని ఉంటారో వాళ్ళే రాజులుగా ఎంచబడతారు ఇప్పుడు సౌరుని చూసుకుంటే సౌరు అంటే పారంపర్యంగా ఎంచబడిన వాళ్ళు సౌరుని ఎంచుకున్నందుకు దేవుడే పశ్చాత్తాలు పడినని ఆ లేఖనాలు రాసుకుంటది తర్వాత దావిని ఎంచుకున్న ఎందుకంటే దాగిలు అప్పటికి ఆ కాలాన్ని బట్టి చాలా పరలోకతనాన్ని సంపాదించుకున్నాడు కాబట్టి దాబీలు ఎంచబడతాడు అలా దేవుడు తన ప్రజల్ని కోరేష్ ద్వారా వినిపించి అప్పటికి పోరేష్ సహాయం చేస్తారు అనమాట మందిర నిర్మాణానికి ఆ టైంలో వీళ్ళెల ఎవరు ఎస్కే వంశాలే కానీ మొదటే కానీ అంటారు అనమాట ఏంటంటే బాగుండేది చక్కగా దేవుని ఏమంటారు సరే దేవుని కాబట్టి వీళ్ళందరూ ఏంటంటే దేవుని కింద ఉండేవారు ఉండలేదు కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఇన్ని సంభవించి ఇంత రక్తపాతం జరగాల్సి వచ్చింది అసలైతే దేవుడు కూడా ఉండదు అనమాట అంటే ఇంత వేల మంది చంపడం అంటే విషయం కాదు కదా కాబట్టి ఏంటంటే దేవుడు ఇక్కడ చంపలతో చెప్పుకోలేని పాయింట్స్ ఏంటంటే ఈ ఎస్తి గ్రంథం అంతా ఏంటంటే అసలు దేవుడు అనే పదనే ఉండదు అనమాట సరే ఇంత ప్రాణాన్ని జరగడానికి దేవుడు ఏమీ తోచలేదు దాన్ని ఎలా చెప్పుకోవచ్చు రాని రాణి కానీ రాజు రాజ్యమేదే అంత రాజులు ఏమంటారు సంహరించడానికి అంత నువ్వు సెలవిస్తే చేస్తాను నీ పేరు అని ఎంచబడతాది కదా అలాగా రాజు మీద నిట్టాన ఆ యొక్క పాప పరిహారం ఆ యొక్క పాపం యొక్క ధర్మం మొత్తం అలాగా కాగా ఇంకా ఏమని చెప్పుకోవచ్చు అంటే దేవుడు తన ప్రజలని ఏమంటారు వినిపించడానికి మనుషులను ఏర్పరచుకొని ఏదన్నా పెద్ద పెద్ద కార్యాలు జరగాలంటే ఖచ్చితంగా కఠినమైన ఉపవాసం అనేది ఉండాల్సిందే ఏదంటే ఒక సాధారణమైన మనిషి ఒక ఏమంటారు నీటి మందుడే పర్వకరాజ్యం ప్రవేశించడం త్వరలో బం అలాగని నలు ప్రవేశం అలాగని ఇంకా మనుషులు ఇలా ఉపవాసం ఉండి అంటే మీరు కూడా ఉండొచ్చు ఇప్పుడు యూత్ ఉండొచ్చు లేదంటే మీరు కూడా ఉండొచ్చు ఒక ఇరవై నాలుగు గంటలు ఉండలేకపోయినా కానీ కనీసం పన్నెండు గంటలు ఉండొచ్చు లేదంటే ఇరవై నాలుగు గంటలుండి దాన్ని పెంచుకుంటూ వెళ్ళచ్చు నలభై ఎనిమిది గంటల వరకు అలాగే నలభై ఎనిమిది గంటల వరకు యూదిలో ఇంకొక ఇంకొక రెండు ప్రభుత్వం ఉంది అనమాట ఏంటంటే మూడు రోజులు ఎంత పడాలి కదా ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు వరకు మధ్యాహ్నం మూడు వరకు ఒక రోజుగా ఎంచబడింది ఇది ఎలా ఎంచబడింది అంటే వారు తిరిగి వేసినప్పుడు మూడు దినాలు అవు కరెక్ట్ కాబట్టి అక్కడ ఎలా ఎంచబడింది అంటే పన్నెండు నుంచి మూడు వరకు ఉన్న టైం ఒక రోజు కింద వేస్తారు మూడు దినములు పడి వందంటే మూడు దినీస్తారు కదా మీరు రెండు రోజులు ఉన్నా కానీ అక్కడ పన్నెండు నుంచి మూడు గంటలు అని ఉంటాయి కాబట్టి దాన్ని ఒకటి